Welcome to V D ninety one Telugu news bulletin. ముందుగా హెడ్లైన్స్. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ధర్మపురిపట్నంలో సంఘీభావ ర్యాలీ. శ్రీ దుర్గా స్వీట్స్ పచ్చళ్ళ షాపును రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ ప్రారంభించారు. హైడ్రా సిబ్బందికి ఎనభైకి పైగా కొత్త వాహనాలు కొనిచ్చిన రేవంత్ రెడ్డి. ఆపరేషన్ సింధూర్ విజయవంతం కోసం శ్రీ కోదండ రామయ్య కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలు. కాకినాడ జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్ ఆధ్వర్యంలో కోరంగి చెక్పోస్ట్ వద్ద పోలీసుల భారీ తనిఖీలు. ఇక వివరాల్లోకి వెళ్తే, గోదావరిఖని పట్టణంలోని ప్రధాన చౌరస్తాలో రామగుండం రీక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ కార్యక్రమం ఇవాళ తొమ్మిదవ రోజు కొనసాగింది. తొమ్మిదవ రోజు విజయ డయాగ్నోస్టిక్ అధినేత రీక్రియేషన్ క్లబ్ కార్యవర్గ సభ్యులు మారుపాక వినిత రాజేందర్ కుమార్ పెళ్లి రోజు సందర్భంగా శుక్రవారం మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఇక ఈ కార్యక్రమంలో Ramagundam recreation club organisation secretary పార్తికేయులు నిట్టూరి జీవన్ బాబు, కొమరవెల్లి సుధాకర్, చింతకింది కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి రమ్మను, తిరుపతి రమ్మను.
ఇట్లా కొంచెం ముందుకు
ఇటు రావే.
ఇప్పుడు చేయండి. ఇక్కడ ఉండు, ఒకసారి ఇటు ఉండు. రైట్, ఇప్పుడు చేయండి.
స్వామి స్వామి ఇటు రమ్మను.
స్వామి ఇట్లా ముందుకు రా.
చేస్తాను ఇళ్ళకి రా, ఇళ్ళకి రా.
లోపలికి.
కాకినాడ జిల్లా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాలతో కాకినాడ జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్ ఆధ్వర్యంలో కోరంగి చెక్పోస్ట్ వద్ద పోలీసులు భారీగా తనిఖీలు. భారత్ పాక్ యుద్ధ వాతావరణంలో పోలీసులు తనిఖీలు ఆసక్తికరంగా మారాయి. స్వయంగా కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ తనిఖీలను పరిశీలించారు. రక్షణ కోసమే ఈ తనిఖీలు నిర్వహిస్తున్నామని, ప్రజలు సమన్వయం పాటించాలని జిల్లా ఎస్పీ కోరారు.
ఇవాళ ఆంధ్రప్రదేశ్ స్టేట్ పోలీస్ అందరూ కూడా నైన్ నుంచి లెవెన్ దాకా రకరకాల సెన్సిటివ్ ప్లేసెస్లో, ప్రత్యేకంగా inter district border, inter inter state border, inter district check post, inter district, inter state borders లో, అట్లనే రైల్వే స్టేషన్స్, బస్ స్టాండ్, ఎక్కడైనా కాంగ్రిగేషన్ are crowd ఉండే ప్లేసెస్లో vehicle checking and safety measures తీసుకోవాలని డీజీపీ సార్ ఇన్స్ట్రక్ట్ ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. దాని నిమిత్తం ఇవాళ మన డిస్ట్రిక్ట్లో, అట్లనే అక్రాస్ the state కూడా all police officers right from S P rank to constable are on roads. అన్ని వెహికల్ చెక్ చేస్తున్నాం. This is to ensure that ఈ హై అలర్ట్ సిచ్యువేషన్లో పోలీస్ are there, మేమందరం అలర్ట్గా ఉన్నాము. We are doing our duty sincerely. ఎవరు పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. So we are on the job, public are safe. ఈ మెసేజ్ వెళ్ళటం కోసం ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. Thank you.
Vemulawada పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో గత పది రోజులుగా నిర్వహించిన డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలో పట్టుబడిన వాహనదారులకు శుక్రవారం పట్టణ పోలీస్ స్టేషన్ ఆవరణలో సిఐ వీరప్రసాద్ ఆధ్వర్యంలో కౌన్సిలింగ్ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా మరోసారి మద్యం తాగి వాహనాలు నడపకుండా ఉండేందుకు తనిఖీల్లో పట్టుబడ్డ వారి చేత ప్రమాణం చేయించి అనంతరం వారికి రోడ్డు భద్రత నియమాలు అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ ఎస్ఐ రాజుతో పాటు సిబ్బంది పాల్గొన్నారు.
ఆడ హోటల్ ఉంటుంది కదా, ఒక ఆయన థర్టీ ఫైవ్ హోటల్ ముందు ఆడ గోడకు మెట్ల కాడ ఆయన అడుగు చెప్తారు. ఆమెను మాటలలో మాటలలో వాళ్ళ లక్ష అప్పగించి ఇక్కడ చూడని మల్లె వాళ్ళ మంత్రులు కలిసి ఆర్టీసీ బస్సు ఇరవై వేలు ఇవ్వమంటాడు, ఊరిలో కొడుతుండ్రు, చేతి దొరుకుతుంది వాళ్ళు కొడతాడట, మంచంలో ఉంటాడట మన తాగి ఆడ అని చెప్పి
చెప్పే చెప్పండి. ఏమో మేము అందరూ మేము మనస్ఫూర్తిగా మళ్ళీ తాగం, తాగి టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ చేయమని చెప్పి ప్రమాణం.
వాహనాలు మద్యం సేవించి వాహనాలు, ద్విచక్ర వాహనాలు, ఆటోలు, ఫోర్ వీలర్స్.
ఈరోజు మేము వేములవాడ పట్టణ పరిధిలోని డ్రంక్ అండ్ డ్రైవ్, తాగి వాహనాలు నడిపిన వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. దాదాపుగా ఒక వంద మంది వ్యక్తులు ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ ద్వారా పట్టుబడిన వాళ్ళు కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. మళ్ళా వాళ్ళకి రోడ్డు ప్రమాదాల జరిగే పర్యవసానాలు, జరిగే వాళ్ళకి జరిగే నష్టాలన్నింటినీ కూడా క్లియర్గా వివరించడం జరిగింది. ఈ రోజు వీళ్ళందరినీ కూడా కౌన్సిలింగ్ అయిపోయిన వీళ్ళందరినీ కూడా ఈ రోజు కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది.
కోటపల్లి మండల పిన్నార గ్రామంలో రైతుల ఇళ్లలో చొరబడి బీభత్సం సృష్టించిన ఫారెస్ట్ అధికారులు ఎప్పుడో దున్నిన భూమిని ట్రాక్టర్లను ఇంటికి వచ్చి తీసుకెళ్లట న్యాయమేనా? స్త్రీలను పురుషులను అవమానపరిచి ట్రాక్టర్లు తీసుకుపోవడం సమంజసమేనా? న్యాయం చేయండి చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారు మరియు జిల్లా అధికారులు న్యాయం చేయండి. ఇదివరకు పోడు భూములను కొత్తగా పొరకలు కొట్టి దున్నినచో స్పాట్లో ట్రాక్టర్లు కేసు బుక్ చేసేవారు. కాలం మారింది, ప్రభుత్వం మారింది. శివరాత్రికి దున్నిన భూమి అప్పుడు ఏ ట్రాక్టర్ దున్నినారో తెలియదు. దానికి సంబంధించిన ట్రాక్టర్లు ఇంటి దగ్గరికి వచ్చి మహిళలను బెదిరించి తీసుకెళ్లడం వచ్చుట న్యాయమేనా? మరియు పోలీసులు వెంటబెట్టుకు వచ్చుట న్యాయమేనా? న్యాయం చేయండి. కోటపల్లి మండల ప్రజలు కొత్తగా పోడు భూమి వ్యవసాయం చేసేవారు కాదు. తాతలు తండ్రుల నుంచి ఆ పోడు వ్యవసాయం చేస్తున్నారు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు బౌండరీ లైన్ పెట్టుకున్నారు. ఆ లోపున వీరు దున్ను వారు వేసిన ఫెన్సింగ్ దాటి వెళ్లడం లేదు. దీనిని కోటపల్లి మండల బీజేపీ పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది. కోటపల్లి మండల ఫారెస్ట్ అధికారులు సమన్వయంతో వ్యవహరించండి.
ఇట్లా ఇక్కడ ఇక్కడ నువ్వు ఇట్లా మోక మీద ఉంటే పట్టుకపోర్రి, మోక మీద దున్నాగా మీరు దొరికితే పట్టుకపోర్రి, మేము అద్దంటాం, దాన్ని కూడా అద్దంటలేము.
ఇప్పుడు ఎక్కడున్నా పట్టుకెళ్తారు.
ఎప్పుడో దున్నిన దానికి ఇప్పుడు కొంటపోతా అంటే మీరు ఇది కక్షపూరితంగా కాకపోతే ఏమన్నట్టు ఎప్పుడు
ఎప్పుడో దున్నడం కాదు, ఈ మధ్యనే దున్నండి. ఎప్పుడు దున్నినా నేరం నేరమే కదా. ఇప్పుడు నేరం నేరమే కదా, ఎప్పుడు దున్నినా కూడా నేరం నేరమే.
ఆయన మీద కేసు పెట్టు, బండి దొరకలే కదా సార్, కేసు పెట్టుండ్రు ఆయన మీద.
ఇప్పుడు నేరం నేరం చేసినప్పుడు బండి ఎందుకు దొరకదు? బండి ఉంది కదా, బండి లేదని ఎవరంటున్నారు?
ఎక్కడ
ఎక్కడ ఉంటేంది, ఎక్కడ ఉంటే చేసినప్పుడు నేరం చేసి ఎక్కడ ఏది పెట్టిన వాళ్ళు పట్టుకుంటారు.
అది సార్, అదే అది కరెక్ట్ కాదు సార్. అది మీరు మీరు ఒక ఆఫీసర్గా మీరు ఆ మాట మాట్లాడితే అది కరెక్ట్ కాదు. మీరు వ్యక్తిగతంగా తీసుకుంటారు. ఇది మీది ఇది ఇది వ్యక్తిగతమే, ఇది వ్యక్తిగతమే, ఇది వ్యక్తిగతమే, లేకపోతే అది కాదు, వేరే కాదు.
వ్యక్తిగతంగా కాదు.
మరి వ్యక్తిగతం కాకపోతే ఏంటి సార్? వస్తుంది రెండు నెలల పొంటి ఏం చేసిండ్రు? కంప్లీట్ చేసిన వాళ్ళ పేరు చెప్పండి, వాళ్ళు ఎందుకు చేసిండ్రు? మరి వాళ్ళు వాళ్ళు ఎట్లా వాళ్ళు మనుషులా దున్నపోతులు మేము అడుగుతాం. వాళ్ళు మనుషులు కాదా మరి? వాళ్ళకు వాళ్ళు వాళ్ళు లేరా?
మాట్లాడనే, నువ్వు ఆగరాదా? మాట్లాడని ఎందుకు మాట్లాడదు?
డిపార్ట్మెంట్ వీళ్ళు ఇది ఇదే సంవత్సరం చేస్తున్నాడు సార్. ముప్పై ఏళ్ళ నుంచి మీ ఫారెస్ట్ వాళ్ళు ఉన్నారు, మేము ముప్పై ఏళ్ళు అయితే చేయబట్టి నువ్వు ఏ గుంట జాగా లేకపోతే నేను ఒక్కనే ఉన్నానా? కోటపల్లి మండలంలో మంచిర్యాల డిస్ట్రిక్ట్ లో నేను ఒక్కనే ఉన్నానా? నేను ఒక్కనే ఉంటే నేను పెట్ట నేను పెట్టుకోను.
సంవత్సరాలు సార్ అప్పటి నుంచి
ఇది ఎక్కడన్నా ఉందా సార్? కోటపల్లి మండలంలో మంచిర్యాల డిస్ట్రిక్ట్ ఎక్కడన్నా జరిగిందా ఇది?
ఆపుతాం. ఓకే, భూమిని లాంటి అది ఎక్కడికో అప్పు చేసి తప్పు చేసి కిస్తీలు పెట్టి ఆయన ట్రాక్టర్ తెచ్చుకుంటే ఆ ట్రాక్టర్ పట్టకపోతా అంటే
కాదు, ఇప్పుడు మాకు టైం
ఏం చేసి మాత్రం అందరు పోయి ఒక్క పొరుకు మేము కొట్టలేదు. ఇప్పుడు ఐదారు సంవత్సరాలు అయితే అన్ననైతే పొరుక కొట్టలేదు సార్. ఒక్క చెట్టు కొట్టలేదు. నా పిల్లగా నేను బొత్తుగానున్న నా కొడుకు కడుపు నా బిడ్డ బొత్తలు ఉంటే పోయినా సార్. నేను పోయి నేను ఆయన కొడతా అంటే పొరుకో కొట్ట ముళ్ళు జమ చేసిన కానీ ఐదారు సంవత్సరాలు
ఏం కాదమ్మా, మేము సాయం చేస్తాం అంటున్నాం కదా మీకు.
మేము వస్తాం కదా సార్, ఆయన వస్తాడు, మీకు మీ పై ఆఫీసర్ అక్కడ కూడా మేము వస్తాం, మాట్లాడతాం.
నేను వస్తాను సార్, ఎక్కడికైనా వస్తాను.
అక్కడ కూడా మాట్లాడినాక ఏం చర్చ ఏం చేస్తారో అప్పుడు అవసరమైతే పట్టుకొస్తాం బండిని. రెండు నెలల దానికి పట్టుకరమ్మంటే పట్టుకొస్తాం. మీరైతే మీరు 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 ఆఫీస్ పండి, మేము వస్తాం. ఇంకా మీరు ఎఫ్డిఓ గారు రేంజ్ డిఎఫ్ఓ గారు ఉంటే అక్కడికి వచ్చి కూడా మేము మాట్లాడతాం.
మీరు తీసుకొచ్చినాక మీకు సాయం
మేము వస్తాం సార్, వెహికల్ ఎట్లా
వెహికల్ మాత్రం వస్తాం నేను రావడానికైనా సిద్ధం, నేను వెహికల్ మాత్రం పంపేయను, అస్సలు పంపేయను.
వెహికల్ ఎట్లా తీసుకుపోతారు సార్? మన కిస్తీలు ఎవరు కడతారు?
వెహికల్ ఛాన్స్ ఇవ్వను, వెహికల్
ఆ కిస్తీలు ఎవరు కడతారు? అందులో ఏమన్నా పంట పండించి ఆయన అది అమ్మి ఆ వెహికల్ కొనుక్కొచ్చిండా?
కిస్తీలు కట్టుడు కాదు, వాళ్ళు గుంజుకపోయే కార్యక్రమం కూడా
బండి పోతే బండి వస్తుందా? చిన్న బండి పోతే
వాళ్ళే వచ్చి గుంజుకపోయేటట్టు కూడా చేస్తాం మేము.
పోయినాక
మీరు ఇదే విధంగా చేస్తే
గుంజుకపోని సార్, వాళ్ళు గుంజుకపోని, గుంజుకపోతే గుంజుకపోని. వాళ్ళు కిస్తీలు అడగరు కదా, వాళ్ళు పట్టు వాళ్ళు పట్టకపోతే కిస్తీ కట్టుడు ఉండదు. మరి మీరు కట్టు పట్టకపోతే కిస్తీ కట్టదా బండిది?
సారు ఇప్పుడు ఐదు లక్షలు అప్పు తెచ్చుకొని
కేసులు పది పెట్టుకోండి, ఏమైతే సార్ కేసులకి ఇక కేసులు పెట్టారు, ఆయన పెట్టుండ్రి, ఆయన తప్పు చేస్తే కేసులు పెట్టుండ్రి.
మేము ఇప్పుడు చేసుకుంటాం.
అది ఇప్పుడు అందులో ఏమైనా పంట ఉందా సార్?
కరెక్టే అమ్మా,
అట్లా కాదు సార్, మీ యాక్ట్ ప్రకారం అందులో ఏమైనా పంట ఉందా ఇప్పుడు? ఆ పంట ఏమైనా తెచ్చుకున్నారా ఆయన? పంట వేసిన పొలాలు వేసిన పొలాలు లైన్లు పోండి నేను చూసినప్పుడు మన ఏది బౌండరీ ఉన్న తర్వాత కూడా పొలం కనబడుతుంది, పొలాలు ఉన్నాయి, పండించుకుంటారు, పంటలు పండించుకుంటారు, ఏది లేదు.
అక్కడ దున్నింది కదా వాళ్ళు.
కానీ ఆడ వట్టి ఏదో ఖాళీ ఉన్న భూమిలో మీరు ఇప్పుడు వచ్చి రెండు నెలల ముందు దున్నిన దాన్ని ఇప్పుడు మేము పట్టుకుపోయి కేసు చేస్తాం, జైలు చేస్తాం, బండి సీల్ చేస్తాం అంటే అది ఎట్లా సార్?
ఇప్పుడు నేరం అయితే జరిగింది కదా, ఎప్పుడు చేస్తుంది?
అది
ఇప్పుడు ఎప్పుడు చేస్తే జరిగినప్పుడు
మరి ఆయన కొట్టిండా మేము కొట్టుకున్నాం, మేము కొట్టుకున్నాం సారు, మేము
అట్లా అదే అట్లా అది ఉండదు సార్. రూల్ ప్రకారం మీరు అట్లా ఎట్లా
ఇప్పుడు ఎప్పుడు చేసినా నేరం నేరమే కదా.
మేము కొట్టుకున్న భూమి వాళ్ళ పేరు మీద గుంట లేదు.
ఇప్పుడు ఎప్పుడు చేసినా నేరం నేరమేనా?
మళ్ళా మళ్ళా బండి వాళ్ళకి ట్రాక్టర్కి వస్తే మీరు పట్టుకోండి, సీల్ చేసుకోండి, ఏమన్నా చేసుకోండి.
ఆడ
చేసిన దానికి ఎట్లా?
అప్పుడు
ఆడ కొంత పోంది, దొరికింది కొంత పోంది.
చేసిన దానికే కదా, నేరం జరిగిన దానికే కదా.
మేము వద్దన్నాం,
అని నేను వస్తున్నా సార్, మీరు ఎక్కడికంటే అక్కడికి వస్తాను.
ఆయన వస్తాడు కదా,
మేము నాగండ్లు పెట్టి
వెహికల్ మాత్రం ఇవ్వను,
అదేంటి
ఆయన
వెహికల్ వస్తామని
దున్నుకున్నాం మేము.
వస్తాడు, ఆయన వస్తాడు.
సార్, ఈ వెహికల్ మాత్రం ఇవ్వను, వస్తాం,
వెహికల్తో వస్తేనే నువ్వు, లేకపోతే
వెహికల్ ఇయ్యం, మేమందరం
వెహికల్ ముట్టను ఇవ్వను, నేను
లేకపోతే
వస్తాం పా సారు,
వెహికల్
నువ్వు వెహికల్ ఎట్లా రావాలో అట్లనే
అట్లా పెట్టుకొని
వెహికల్ ముట్టను, నేను ఎక్కడికైనా వస్తాను, వెహికల్ ముట్టను,
వస్తుంది.
వెహికల్ మీరు మోకలు ఎందుకు ఉంటే పట్టకపోండి.
వెహికల్ నేను ముట్టను, నేను నేను ఎక్కడికైనా వస్తా.
ఫోటోలు ఉన్నాయి సార్, ఆ బండి దున్నట్టు ఏమైనా ఫోటోలు ఉన్నాయా?
ఏడవకు నువ్వు బాగు
ఉంటే పెట్టుండ్రి, ఉంటే అందరూ చూపెట్టు, వీళ్ళందరూ చూపెట్టు, ఆ ఫోటోలు చూపెట్టి పట్టుకపోరి.
నేను వెహికల్ ముట్టను వెహికల్ ఆ,
మీరు కాదు కానీ దున్నంగా ఫోటోలు
అక్కడ అడుగుతున్నాను సార్.
ఫోటోలు లేవు, వీళ్ళు ఎవరు?
దుర్గా పచ్చళ్లతో పాటు స్వీట్స్ను ఆదరించాలని శ్రీ దుర్గా పచ్చళ్ళు స్వీట్స్ యజమాని చెప్పారు. కర్నూలు నగరంలో పాత బస్టాండ్ అజంతా హోటల్ పక్కన శ్రీ దుర్గా స్వీట్స్ పచ్చళ్ళు షాపులను రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్, కర్నూలు మాజీ శాసనసభ్యులు ఎస్వి మోహన్ రెడ్డి, పాణ్యం శాసనసభ్యురాలు గౌరీ సరితారెడ్డిలు కలిసి ప్రారంభించారు. శ్రీ దుర్గా స్వీట్స్ పచ్చళ్ళు ప్రారంభోత్సవ కార్యక్రమానికి వచ్చిన అతిథులకు శాల్వా కప్పి పచ్చళ్లతో పాటు స్వీట్స్ను అందజేశారు.
ఏం మాట కూడా రావట్లేదు. పర్లేదు పర్లేదు పర్లేదండి, పర్లేదు.
ఓం నమ శివాయ. మాది చిర్రావూరు విజయ పికిల్స్. నా పేరు రాము అండి. మా వెంకన్న గారు మాకు గాడ్ ఫాదర్ లాంటి మనిషి. వీరు నైన్టీన్ ఎయిటీ త్రీలో దుర్గా పచ్చళ్ళు ఎయిటీ నైన్ ఎయిటీ నైన్ నుంచి దుర్గా పచ్చళ్ళు తయారు చేసుకుంటా ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరుగుతూ అవి సేల్ చేసుకుంటూ ఆ ప్రయాణం కర్నూలు వచ్చిన తర్వాత కర్నూలులో ఆగిపో ఆగిపోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఎయిటీ నైన్ నైంటీ టూలో ఇక్కడ
నైంటీ ఎయిట్
నై నైన్ నైంటీ ఎయిట్లో ఇక్కడ దుర్గా పచ్చళ్ళు ఒక షోరూమ్తో స్టార్ట్ చేసి ఈరోజు దుర్గా స్వీట్స్ అండ్ బేకరీగా ఇప్పుడు నాలుగో స్వీట్ షాపు పెట్ట పెట్టినారు.
మూడో మూడో
ఈ క్వాలిటీ విషయంలో రాజీ పడకోకుండా శుచిలో రుచిలో అగ్రగామిగా నిలిచి ఈరోజు కర్నూలు యావత్ జనాలందరికీ మంచి తీపి గుర్తులుగా నిలిచిపోయి బాగా క్వాలిటీ విషయంలో రాజీ పడకుండా చేస్తున్నారు సార్. మీరు కూడా మాట్లాడండి, చెప్పు, మాట్లాడండి మాట్లాడండి
పర్లేదు, పర్లేదు.
నా నా పేరు రాము అండి. మాది అమరావతి విజయ పికిల్స్.
ఇవాళ కర్నూలు కర్నూలులో మాది మూడవ నూతన బ్రాంచ్ ప్రారంభోత్సవం సందర్భంగా కర్నూలు ప్రజలందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ దుర్గా స్వీట్స్ అనేది ఇంతకుముందు శ్రీ దుర్గా పచ్చళ్ళు అని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో స్టార్ట్ చేసామండి. అంచెలంచెలుగా కర్నూలు ప్రజలు ఎంతో సహ సహాయ సహకారాలతో మేము వాళ్ళు చూపించే ప్రేమ ఆదరాభిమానాలతో ఇవాళ ఇంత వాళ్ళం అయ్యాం. ఆ శ్రీ దుర్గా పచ్చళ్ళు అనేది శ్రీ దుర్గా స్వీట్స్ అండ్ బేకరీగా మార్పు చెందినది. ఇలాగే సపోర్ట్ జన కర్నూలు ప్రజలు మాకు ఎంతో సహకరిస్తూ సహాయ సహకారాలు చేస్తూ మాకు ఎంతో ఆదరిస్తారని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. నా పేరు తేజేశ్వర్.
మమ్మల్ని ఎంతో ఆదరించారు. ఫస్ట్ దుర్గా దుర్గా రావట్లేదు రావట్లేదు సారీ సారీ సార్ దుర్గా పచ్చళ్ళు స్థాని స్థాపించామని ఫస్ట్ దుర్గా పచ్చళ్ళు ఎంతో ఆదరించారు మమ్మల్ని కర్నూలు ప్రజలు. ఈరోజు శ్రీ దుర్గా స్వీట్స్ అండ్ బేకరీ పచ్చళ్ళు అన్నీ ఎంతో ఆదరిస్తారని, మమ్మల్ని ఇంకా ముందు ముందుకు మీరు ఆదరిస్తారని మేము కోరుకుంటున్నాం. నమస్తే. వెంకటేశ్వరరావు నా పేరు.
వరంగల్ నియోజకవర్గంలో ఆర్యవైశ్య కుల దైవమైన వాసవి కన్యక పరమేశ్వరి మాత జయంతి శోభయాత్ర బుధవారం సాయంత్రం స్టేషన్ రోడ్డు గల పోచమ్మ దేవాలయం నుండి ప్రారంభమై వరంగల్ చౌరస్తా, పోచమ్మ మైదాన్, ఎంజీఎం బట్టల బజార్, శ్రీ రామలింగేశ్వర ఆలయం వరకు చేరుకుంది. ఈ సందర్భంగా కన్వీనర్ దాచుపల్లి సీతారాం మాట్లాడుతూ గత పదమూడు సంవత్సరాల నుండి నిర్వహిస్తున్న వాసవి మాత జయంతి ఉత్సవాలకు సహకరిస్తున్న ఆర్యవైశ్య కమిటీ మరియు సభ్యులందరూ ధన్యవాదాలు తెలిపారు. పార్టీలకు అతీతంగా ప్రతి నాయకులు, వ్యాపారస్తులు సహకరించారు. ర్యాలీలో పెద్ద ఎత్తున హాజరైన అందరికీ వాసవి మాత ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుతున్నారు.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వాసవి కన్యకా పరమేశ్వరి విశ్వమాత జగజ్జనని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా అమ్మవారి జయంతిని ఈ వరంగల్ నగరంలో, వరంగల్ ఉమ్మడి పాత ఉమ్మడి వరంగల్ జిల్లాలో అంగరంగ వైభవంగా ఉదయం నుంచి కూడా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. వాసవిమాత దేవాలయంలో ఉదయం అభిషేకము, అలాగే కుంకుమ పూజలు, అలాగే ఒక పదివేల గాజులతోటి అమ్మవారికి పూజలు చేయడం జరిగింది. అలాగే కొన్ని వేల మందితోటి ఈ శోభాయాత్ర కార్యక్రమాన్ని కూడా మేము నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. గత పదమూడు సంవత్సరాల నుంచి కూడా ఈ వరంగల్ నగరంలో ఈ వాసవి మాత పుట్టినరోజు నాడు అంగరంగ వైభవంగా శోభాయాత్ర నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమంలో ఆడపడుచులు, అలాగే వరంగల్లో ఉన్నటువంటి పుర ప్రముఖులు, అలాగే రాజకీయ పుర ప్రముఖులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో కూడా తప్పకుండా అందరూ కూడా హాజరై పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి సుమారు ఒక ఆరు గంటల సేపు జరిగేట ఈ శోభాయాత్రకు అన్ని రకాలుగా కూడా మా పోలీసు సిబ్బంది కూడా సహకరిస్తున్నందుకు పోలీసు సిబ్బందికి, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారి వారికి కూడా పది సంవత్సరాల నుంచి మాకు కోఆపరేషన్ చేసుకుంటూ సంఘంలో మాకు కూడా ఒక గుర్తింపు తీసుకుంటూ మా కార్యక్రమాలను ఎలివేట్ చేస్తున్నటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కూడా వారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ఏదైతే ఉంటారో దాతలు సహకారం చేసినటువంటి దాతలందరికీ కూడా వారందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుకుంటాను. జై వాసవి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద లబ్ధిదారులకు ఎంపిక బాధ్యతను గ్రామంలో ఇందిరమ్మ కమిటీకి అప్పగించడంతో కమిటీ సభ్యులు వారికి అనుకూలమైన అర్హులను తుది ఎంపిక చేస్తున్నారని, దానితో గ్రామంలో నిజమైన నిరుపేద అర్హులకు తీవ్రమైన అన్యాయం జరుగుతుందని ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ఆయా గ్రామంలో గ్రామ సభలు పెట్టి ఆ గ్రామంలోనే గ్రామ ప్రజలందరి సమక్షంలో లబ్ధిదారులను తుది ఎంపిక చేయాలని కోరుతూ బీఆర్ఎస్ పార్టీ నాయకులు రామగౌని అశోక్ గౌడ్ గారి ఆధ్వర్యంలో గౌరవ మంచిర్యాల జిల్లా కలెక్టర్ శ్రీ కుమార్ దీపక్ గారికి వినతి పత్రం అందజేసిన పెరకపల్లి, బట్వార్పల్లి మరియు దుర్గేపల్లి గ్రామ బీఆర్ఎస్ పార్టీ నాయకులు పెట్టెం సత్తయ్య, గోమాస వినోద్, దుర్గం హరికృష్ణ, పంజాల శ్రీనివాస్ గౌడ్, దుర్గం ప్రసాద్, పసిడి మోహన్, దుర్గం రాజకృష్ణ, గోమాస సూర్య, అదుకూరి రాజేశ్వరి, సల్లూరి మోహన్, సల్లూరి శ్రీనివాస్ తదితరులు సానుకూలంగా స్పందించిన గౌరవ కలెక్టర్ గారు.
ఈ ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులను ఎంపిక చేయవలసిందిగా కోరుతూ ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించి దీనిపై తక్షణమే గ్రామ సభలు ఏర్పాటు చేసి లబ్ధిదారులను ఎంపిక చేస్తామని ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకులైన మాకు తెలియజేయడం జరిగినది.
హైడ్రా సిబ్బందికి ఎనభైకి పైగా కొత్త వాహనాలు కొనిచ్చిన రేవంత్ రెడ్డి. హైడ్రా పోలీస్ స్టేషన్ను ప్రారంభించిన సీఎం అనంతరం హైడ్రా సిబ్బందికి కొత్త వాహనాలు ఫ్లాగ్ ఆఫ్ చేసి ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి. యాభై ఐదు స్కార్పియోలు, ఇరవై ఒక్క డిఆర్ఎఫ్ ట్రక్కులు, నాలుగు ఇన్నోవా హైక్రాస్ కార్లు, ట్రూప్ క్యారియర్ వ్యాన్లు మరియు కొన్ని బైకులు ఫ్లాగ్ ఆఫ్ చేసి ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి.
ప్రొక్యూర్ చేయడం జరిగింది. హై క్రాస్ ఇన్నోవా వాహనాలు ఒక నాలుగు మరియు స్కార్పియోస్ టీమ్స్ ఒక యాభై ఐదు స్కార్పియోస్ మరియు ట్రూప్ క్యారియర్ వ్యాన్స్, అలాగే బైక్స్ని కూడా ఈజీగా డిజాస్టర్ వచ్చినప్పుడు కానీ అవసరం వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు ఫ్లాగ్ ఆఫ్ చేశారు. హైడ్రా సరికొత్త వాహన శ్రేణిని ఒకసారి గట్టిగా చప్పట్లతోటి అభినందనలు తెలియజేద్దాం. డిఆర్ఎఫ్ ఎక్విప్మెంట్ తో పాటు ఉన్నటువంటి వాహనాల్ని కూడా మనం చూస్తున్నాం. The huge lineup of Hydraa vehicles have just been flagged off by the Honorable Chief Minister. Thank you, sir. Thank you very much. Hydraa vehicles flag off చేశారు ముఖ్యమంత్రి గారు. ప్రత్యేకించినటువంటి వాహనాలు మరి ఈ రోజు నుంచి ఆపరేషన్స్ మొదలు పెడుతుంది హైడ్రా హైడ్రా బృందం. హైడ్రా బైక్స్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. హైడ్రా బృందం వాటిని తీసుకుని కెలామిటీస్ వచ్చిన సమయంలోనూ ఈజీగా అప్రోచబుల్ లేనటువంటి మార్గాల్లో కూడా బైక్స్ ఈజీగా వెళ్ళి ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసి అక్కడ ట్రీ కట్టింగ్ ఎక్విప్మెంట్ కూడా బైక్ మీదే పెట్టడం జరుగుతుంది. వాటిని ఈజీగా హ్యాండిల్ చేసే విధంగా బైక్స్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది హైడ్రా. Thank you sir, thank you very much.
Tekmal మండల కేంద్రానికి చెందిన సంగారెడ్డి డిఈ అమృత వారి కూతురు సిగ్నా ట్రస్ట్ ఆధ్వర్యంలో బత్తిని కృష్ణ కుటుంబానికి నిత్యావసర సరుకులు, ఆర్థిక సాయాన్ని అందించడం జరిగింది. వారి పిల్లలు చదువుల విషయంలో వారి ఇంటి నిర్మాణం తగినంత సాయం చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. వారి యొక్క బాగోగులు తెలుసుకొని వారి కుటుంబానికి ఎల్లప్పుడూ అండగా ఉంటానని వెళ్ళడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆదర్శ యువజన సంఘం అధ్యక్షులు ఎర్రొల్ల శేషు, సభ్యులు దుర్గేష్ ప్రసాద్, శివ, అనూప్ పాల్గొనడం జరిగింది.
మా దుర్గేష్ పెట్టినటువంటి వీడియో చూసి నేను కూడా ఒక మానవతతో ఏం చేశానంటే, నా కూతురు పోయిన సంవత్సరం చనిపోయింది, నవంబర్లో చనిపోయింది. ఆమె పేరు మీద స్నిగ్ధ ట్రస్ట్ అని ఒకటి పెట్టాను. ఆ ట్రస్ట్ పరంగా ఎంతో కొంత నాకు తోచిన సాయం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు కిషన్ గారికి సాయం చేయడానికి ఈరోజు వచ్చాను నేను. అది ఈ మా ఆదర్శ యోజన సంఘం పిల్లలు ఇటువంటి కార్యక్రమాలు చేయడం నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఇటువంటి ఏమున్నా కూడా వెతికి తీయాలి. పాపం ఏమి లేని వాళ్ళు ఉంటే మనం మనం ఆయన కాడికి మనం సాయం చేద్దాం. Thank you.
రెడ్ క్రాస్ అభివృద్ధికి విశేష సేవలు అందించిన జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజకుమారి గనియా గవర్నర్ అవార్డును పొందారు. గురువారం అమరావతిలో రాజ్భవన్లో జరిగిన ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవం మరియు ప్రపంచ తలసేమియా దినోత్సవ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ గవర్నర్ మరియు Indian Red Cross Society Andhra Pradesh రాష్ట్ర శాఖ అధ్యక్షుడు ఎస్ అబ్దుల్ నజీర్ మరియు ప్రథమ మహిళా శ్రీమతి నమీరా నజీర్ చేతుల మీదుగా జిల్లా collector G Rajakumari governor award gold medal స్వీకరించారు.
Shrimati G Rajakumari, Collector and District Magistrate, Nandyal. That's all. Thank you sir. Thank you madam.
Request His Excellency.
శ్రీశైలంలో సమస్యలపై నేడు విజయవాడలో దేవాదాయ శాఖ మంత్రి ఆనం నారాయణ రెడ్డి, శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర రెడ్డి కలిసి శ్రీశైలంలో ఉన్న సమస్యలు మంత్రి గారికి వివరించారు. గత వైసీపీ ప్రభుత్వంలో దెబ్బతిన్న మార్కెట్ని అలాగే గ్రామస్తులకు విద్యుత్ మీటర్లు లేక ఇబ్బందులు గురవుతున్నారని వెంటనే ఈ సమస్యలు మంత్రి అలాగే దేవాదాయ శాఖ కమిషనర్ స్పందించి వారికి వెంటనే ఈ సమస్యలు తొలగించి న్యాయం చేయాలని గౌరవ ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర్ రెడ్డి నేడు విజయవాడలో వారిని కలిసి శ్రీశైలం మండలంలో ఉన్న సమస్యలను దేవాదాయ శాఖ మంత్రి గారికి, కమిషనర్ గారికి ఈ సమస్యలు తెలిపారు.
విపరీతంగా చేసినారు వీళ్ళు షిఫ్ట్ చేసేటప్పుడు. యాక్చువల్లీ వాళ్ళు గతంలో వాళ్ళు కట్టే రెంట్ వేరు, ఈ మామూలుగా ఎక్స్టెండ్
కొత్త స్థలంలో పెట్టిన రెంట్ వేరు.
రెంట్ వేరు. షాప్ సైజ్ ఏమో బాగా తగ్గిపోయింది, ఎక్కడ వాడు జరగడానికి లేదు. కానీ వైఎస్ఆర్ సబ్జెక్ట్. రెండవది రెంటల్స్. ఈ రెంటల్స్ కూడా చాలా హై ఉన్నాయి. ఎవడికి నష్టం కలుగు మనం
అంటే ఆక్షన్లో పెట్టిన రెంటల్స్ కావా అవి?
ఆక్షన్లో కొన్ని ఇప్పుడు లిమిటెడ్ ఆక్షన్లో ఒక అరవై ఉంటే మనము ఎక్స్టెన్షన్ ఇచ్చి షిఫ్ట్ చేసినట్టు వాళ్ళకి ఆక్షన్ పెట్టలే.
వాళ్ళకి అంటే టెన్ పర్సెంట్ అట్లా కట్టించుకున్నారు.
వాళ్ళకి అంటే రేట్ విపరీతంగా ఇంక్రీజ్ చేశారు, విపరీతంగా చేశారు వీళ్ళు షిఫ్ట్ చేసేటప్పుడు. యాక్చువల్లీ వాళ్ళు గతంలో వాళ్ళు కట్టే రెంట్ వేరు, ఈ మామూలుగా ఎక్స్టెండ్
కొత్త స్థలంలో పెట్టిన రెంట్ వేరు.
రెంట్ వేరు. షాప్ సైజ్ ఏమో బాగా తగ్గిపోయింది, ఎక్కడ వాడు జరగడానికి లేదు. కానీ వైఎస్ఆర్.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.